నమస్కారం. భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని ఇందిరా ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఇందిరా ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఇందిరా ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేస్తే మరణించినటువంటి పెద్దలు ఉన్నత లోకాలకు చేరతారు. వాళ్ళకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. జాతకంలో ఉన్న పితృదోషాలు, పితృశాపాలు పోగొట్టుకోవటానికి, పితృదేవతలు సద్గతులు పొందటానికి ఇందిరా ఏకాదశి రోజు చేసే ఏకాదశి వ్రతం విశేషంగా సహకరిస్తుంది. అంటే ఈరోజు ఉపవాసం ఉండి పాలు పళ్ళు స్వీకరించి రాత్రికి విష్ణునామస్మరణ చేసి మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి మీరు ఆహారాన్ని స్వీకరించాలి. అలా ఉండలేని వాళ్ళు హరినక్తం ఉంటారు. అంటే రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంలో స్వీకరించవచ్చు. అలా చేసిన ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. ఒకానొక సమయంలో ఇంద్రసేనుడనే మహారాజు నారద మహర్షి ఆదేశం ప్రకారం ఇలా భాద్రపద బహుళ ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేస్తే ఆ ఇంద్రసేనుడనే మహారాజు తండ్రి ఉన్నత లోకాలకు చేరాడని పురాణాల్లో చెప్పారు. అంటే పితృదోషాలు, పితృశాపాలు పోగొట్టుకోవటానికి, పితృదేవతలకు సద్గతులు లభించటానికి ఈ ఇందిరా ఏకాదశి విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఇందిరా ఏకాదశి సందర్భంగా ఒక ప్రత్యేకమైన విష్ణు గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే జాతకంలో శనిగ్రహం బలహీనంగా ఉంటే ఏర్పడే సమస్యల నుంచి బయటపడటానికి కూడా ఆ విష్ణు గాయత్రి మంత్రం విశేషంగా సహకరిస్తుంది. ఎందుకంటే శని భగవానుడు విష్ణు భక్తుడు కాబట్టి ఈ విష్ణు గాయత్రి మంత్రం చదువుకుంటే శని బలహీనంగా ఉండటం వల్ల ఏర్పడే దోషాల నుంచి కూడా బయటపడచ్చు. ఆ శక్తివంతమైన విష్ణు గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణు గాయత్రి మంత్రం చదువుకుంటే ఇందిరా ఏకాదశి రోజు విష్ణు కృపకు సులభంగా పాత్రలు కావచ్చు. అదేవిధంగా ఎవరికైనా జాతకంలో శని బలహీనంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు. ఎవరికైతే తరచుగా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ వేళ్ల మధ్యలో ఒరుపులు ఇవన్నీ వస్తూ ఉంటాయో, నడువు నొప్పి, వెన్ను నొప్పి ఉంటుందో వాళ్ళకి జాతకంలో శనిగ్రహం బలహీనంగా ఉందని అర్థం. జాతకంలో శని బలహీనంగా ఉన్నప్పుడు ఇంట్లో పెంచుకునే పశువులకి అనారోగ్య సమస్యలు వస్తాయి. చాలామందికి పాడి ఉంటుంది, ఆవులు గేదెలు పెంచుతూ ఉంటారు. మీరు పెంచుకునేటటువంటి ఆవులు గేదెలు మీ పాడికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటే జాతకంలో శని బలహీనంగా ఉన్నాడని అర్థం. అలాగే పని వాళ్ళ వల్ల ఇబ్బందులు ఉంటే జాతకంలో శని బలహీనంగా ఉన్నాడని అర్థం. మీ ఇంట్లో కానీ లేదా వ్యాపార సంస్థలో కానీ పనివారి వల్ల తరచుగా ఇబ్బందులు ఎదురవుతున్నా, పనివాళ్ళు సమయానికి వ్యాపార సంస్థకు రాకుండా, పనివాళ్ళు సమయానికి ఇంటికొచ్చి పని చేయకుండా ఉన్నా శని జాతకంలో బలహీనంగా ఉన్నాడని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో కీటకాలు ఎక్కువగా తిరుగుతున్నా, సాలీళ్ళు ఇలాంటివి ఎక్కువ సంచరిస్తూ ఉన్నా కూడా జాతకంలో శని భగవానుడు బలహీనంగా ఉన్నాడని ఈ సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు. జాతకంలో శనిగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు శనిగ్రహాన్ని బలోపేతం చేసుకోవటానికి శనివారం మధ్యాహ్నం పూట నువ్వులు బెల్లం కలిపి తయారు చేయబడిన పదార్థాలు ఎవరికైనా పంచిపెట్టాలి. అలా చేస్తే జాతకంలో శనిని చాలా సులభంగా బలోపేతం చేసుకోవచ్చు. అదేవిధంగా శనివారం శనిహోరలో ఒక అద్భుతమైన పరిహారం పాటిస్తే శని భగవానుణ్ణి పూర్తిగా బలోపేతం చేసుకోవచ్చు. శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, లేదా మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో కష్టపడి పనిచేసే వాళ్లకు, శ్రామికులకు మీ ధనంతో కాఫీ కానీ టీ కానీ ఇప్పించండి. శనివారం శనిహోరలో శ్రామికులకు మీ ధనంతో కాఫీ కానీ టీ కానీ ఇప్పిస్తే మీ జాతకంలో శనిగ్రహాన్ని బలోపేతం చేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైనా సరే శనిగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఈ సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకొని ఈ పరిహారాలు పాటిస్తే శనిగ్రహాన్ని బలోపేతం చేసుకోవచ్చు. శని భగవానుడు విష్ణు భక్తుడు కాబట్టి ఆయన ఎప్పుడు విష్ణుమూర్తి గురించి తపస్సు చేస్తూ ఉంటాడు కాబట్టి విష్ణు గాయత్రి మంత్రం చదువుకుంటే సమస్త శని దోషాలు తొలగింపజేసుకోవచ్చు. ఇందిరా ఏకాదశి శనివారం వచ్చింది. శని దోషాలు పోగొట్టుకోవటానికి, విష్ణు కృపకు పాత్రలు కావటానికి ఏ శక్తివంతమైన మంత్రాన్ని దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సకల శుభాలు పొందండి. ఇందిరా ఏకాదశి సందర్భంగా పితృదేవతలకు సద్గతులు కలిగించండి. శని భగవానుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.